హలో అండి అందరికీ, welcome back to one more mini vlog. Yadagirigutta వచ్చామని చెప్పాను కదా. అయితే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత పైకి ఫోన్ తీసుకెళ్ళడానికి లేదు, కిందే ఫోన్ పెట్టేసి వెళ్ళాలి అని చెప్పారు. ఇంకా మేమేం చేసామంటే ఆ పార్కింగ్ దగ్గర అక్కడే కొన్ని ఫొటోస్ దిగి వెళ్ళాము. తీరా పైకి వెళ్ళి చూస్తే పైన కూడా ఒక కౌంటర్ ఉంది ఫోన్స్ పెట్టుకోవడానికి. మళ్ళీ కిందకొచ్చి ఫోన్ తీసుకొచ్చి ఇచ్చారు మా వారు నా కోసం వీడియోస్ తీసుకుంటానని. గుడి మాత్రం చాలా అంటే చాలా బాగుంది అండ్ దర్శనం కూడా మాకు చాలా బాగా జరిగింది. మేము వెళ్ళింది సండే రోజు మార్నింగ్. సండే రోజు మార్నింగ్ 9 నుంచి 10 వరకు గర్భగుడి లోపల వరకు తీసుకెళ్తారు దర్శనానికి. మేము ఆ దర్శనానికి వెళ్ళాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్ గా దాని గురించి మాకు అసలు తెలీదు, మేము నార్మల్ గా వెళ్ళాము. ఆ టైంలో వెళ్ళడం వల్ల మమ్మల్ని కూడా లోపలికి తీసుకెళ్లారు. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా చాలా సేపు ఉంచారు గర్భగుడిలో. దర్శనం ప్రశాంతంగా జరిగింది. మీ అందరి గురించి కూడా కోరుకున్నాను. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మీ అందరికి కూడా ఉంటాయి. ప్రత్యేకంగా ఈ యాదగిరి గుట్ట గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తాను. మన పురాణాల ప్రకారం ప్రహ్లాదుని రక్షించడానికి అహోబిలంలో నరసింహస్వామి ఒక స్తంభాన్ని చీల్చుకొని వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తారు కదా. అయితే ఆ భీకర రూపాన్ని శాంతపరచడానికి ఎంత ట్రై చేసినా కూడా ఎవ్వరికి సాధ్యపడకపోతే అప్పుడు దేవతలందరూ కూడా లక్ష్మీదేవిని ప్రార్థిస్తారు. అప్పుడు లక్ష్మీదేవి ప్రత్యక్షమై స్వామివారిని శాంతింపజేసిందంట. ఇదంతా అయిన తర్వాత ప్రహ్లాదుడు స్వామివారిని కోరుకుంటాడంట, స్వామి మీరు ఇక్కడే ప్రసన్న రూపంలో కొలువై ఉండండి అని. కానీ అంత భీకర రూపంలో అక్కడ దర్శనమిచ్చి అదే ప్రదేశంలో మళ్ళీ శాంత రూపంలో కొలువై ఉండాలంటే అది లోక విరుద్ధం అని చెప్పి అక్కడికి సమీపంలో ఉన్న యాదగిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అచ్చామూర్తిగా లోక కళ్యాణార్థం కొలువు తీరుదామని అక్కడి నుంచి బయలుదేరారంట. అలా అక్కడి నుంచి బయలుదేరి వచ్చిన స్వామి ఆ కొండ మీద లక్ష్మీ సమేతుడిగా వెలిసారంట. అయితే స్వామి వారితో పాటు ప్రహ్లాదుడు సకల దేవతలు అందరూ వచ్చి ఇక్కడే ఉండి ఆయన సేవిస్తూ ఉన్నారంట. రాక్షస సంహారం చేసి లోక కళ్యాణం చేశారని సంతోషంతో స్వామివారి కాళ్ళని బ్రహ్మదేవుడు ఆకాశ గంగతో కడిగారట. ఆ కాలు కడిగిన ఆకాశ గంగ లోయలోంచి జారి అక్కడే ఉన్న విష్ణు పుష్కరిణిలోకి చేరిందంట. ఈ పుష్కరిణికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఇందులో స్నానం చేసి స్వామివారిని సేవించిన వారికి సకల కోరికలు తీరుతాయంట. అంతేకాదు ఇక్కడ పితృకార్యాలు చేస్తే పితృదేవతలు కూడా తరిస్తారంట. కొండ మీదకి మెట్ల మార్గంలో వెళ్ళొచ్చు, అలాగే రోడ్డు మార్గంలో వెళ్ళొచ్చు. మేమంటే కారు కాబట్టి రోడ్డు మార్గంలో వచ్చేసాము. మెట్ల మార్గం నుంచి వెళ్తే దారిలో శివాలయం కనపడుతుంది. ఇక్కడ శివుడు లక్ష్మీ నరసింహస్వామి కన్నా ముందు స్వయంభూగా వెలిసాడంట. ఇంకొక విశేషం ఏంటంటే ఈ మెట్లెక్కి స్వామివారిని సేవించిన వారికి కీళ్ళ నొప్పులు తగ్గుతాయని నమ్మకం అంట. నేను యాదగిరి గుట్ట వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. బట్ నేనేమనుకున్నానంటే ఏది మిస్ చేయకూడదు, శివాలయానికి కూడా వెళ్ళి రావాలి అన్న దాంట్లో లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయిన తర్వాత అక్కడ కొంచెం సేపు ఉండి వచ్చి స్వామివారి ప్రసాదం కూడా తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి మెట్లు దిగైతే శివాలయంకి కూడా వెళ్ళాము. మా అల్లుడు జాషు, మా అత్తయ్య అయితే రాలేదు. నేను, మా వారు, రిత్విక, మా పిన్ని వెళ్ళొచ్చాము. నేను శివాలయం వీడియో కూడా నెక్స్ట్ షార్ట్ లో అప్లోడ్ చేస్తాను. అలాగే వీడియో నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.